మిత్రులందరికీ నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మీ అందరికీ పునః స్వాగతం. తెలుగు టీవీ సీరియళ్ళు ఇలా ఎందుకుంటాయి? ఇది ఒక పెద్ద ప్రశ్న. టీవీ సీరియల్కి అడిక్షన్ కావటం అన్నది ఒక మాట వినపడుతూ ఉంటుంది. చాలామంది పట్టణాల్లో కానీ పల్లెటూళ్ళలో కానీ టీవీ సీరియళ్ళకి పూర్తిగా అతుక్కుపోతూ ఉన్నారు. పూర్తిగా అతుక్కుపోయేలాగా ఎలా చేయాలన్నది ఈ భాష, ఈ విధానం టీవీ సీరియల్ నిర్మాతలకి బాగా కొట్టిన పిండిలాగా మారిపోయింది. టీవీలో వ్యాపారం ఎలా ఉంటుందంటే, తెలుగులోనే 56 ఛానళ్ళు ఉన్నాయి. ఈ 56 ఛానళ్లలో చేతిలో రిమోట్ ఉంటుంది. మనం చూస్తూ ఉంటాం, 2 సెకండ్లలో ఇది నచ్చకపోతే టీవీ రిమోట్ మీద వేలు పడుతుంది, ఇంకొక ఛానల్కి వెళ్ళిపోతాం. అంటే ఈ రోజున టీవీ వాళ్లకు ఉన్నటువంటి ఛాలెంజ్ ఏంటంటే, ఒక ప్రేక్షకుడు, ఒక వీక్షకుడు తన ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత రిమోట్ మీద బటన్ నొక్కి ఇంకొక ఛానల్ వైపు పోకుండా చేయగలగటమే. అంటే కనీసం ఒక ప్రేక్షకుడు, ఒక వీక్షకుడు 1-2 సెకండ్లలో, 1-2 సెకండ్లలోనే, 2-3 సెకండ్లలోనే తన ఛానల్ మారాలనే ఉద్దేశం రాకుండా చేయగలగటం అన్నది టీవీలకు ఈ రోజున కావలసినటువంటి పెద్ద ఛాలెంజింగ్ టాస్క్. దీనికోసం ఏం చేస్తున్నాయి? సరే, రకరకాల రియాలిటీ షోలు, రకరకాల ఇవి వస్తూనే ఉంటాయి. కానీ టీవీ సీరియల్ అన్నది చాలా పెద్ద సబ్జెక్ట్ ఈ రోజున. ఒక్క తెలుగులోనే కాదు, భారతదేశం మొత్తంలో అన్ని భాషల్లోనూ టీవీ సీరియల్స్ది చాలా పెద్ద మార్కెట్. అంటే టీవీకి ఉన్నటువంటి మార్కెట్లో సీరియళ్ళకు ఉండేటటువంటి షేర్, లయన్ షేర్, చాలా పెద్ద షేర్ టీవీకి ఉంటుంది. అట్లాగే న్యూస్ ఛానళ్ళు సపరేట్గా ఉంటాయి. అవి వాటి పద్ధతి వేరే, వాటి ఆదాయం వేరే, వాటి విధానం వేరే ఉంటుంది. కానీ ఎంటర్టైన్మెంట్ ఛానళ్ళలో టీవీ సీరియల్స్ సంపాదించేది చాలా పెద్ద షేర్లో ఉంటుంది. కాబట్టి దీన్ని మార్చుకోకుండా చూడటానికి వాళ్ళకు ఉన్నటువంటి ఒక మార్గం ఏంటంటే, సీరియళ్లలో ఒక పెద్ద ట్రెండ్ ఈ రోజున ఒక తెలుగులోనే కాదు అన్ని భాషల్లోనూ ఒక పెద్ద ట్రెండ్ ఏంటంటే ఆడవాళ్లను విలన్గా చూపించడం. ఎందుకు అన్నది ప్రశ్న. సినిమాల్లో ఎక్కడో ఒక చోట అత్త పాత్రలు ఉంటాయి. అత్త పాత్రలు కూడా ప్రధానమైన విలువ ఏముండదు, ప్రధానమైన విలన్ కాదు. అత్తలు ఆడపడుచులు వేధించడం. ఒకప్పుడు సూర్యకాంతం అంటే బ్రాండ్, ఛాయాదేవి అంటే బ్రాండ్. కొన్ని దాదాపు 60-70 సంవత్సరాలుగా మనము అత్త పాత్రల్ని, ఆడపడుచుల పాత్రలు మనం చూసాం. కానీ వాళ్ళు ప్రధానమైన విలన్ కాదు సినిమాల్లో.
కానీ టీవీ సీరియళ్లలో మాత్రం ఆడవాళ్ళు చాలా ప్రధానమైనటువంటి విలన్ పాత్రని పోషిస్తూ ఉన్నారు. దాదాపు ఒక 20-30 సంవత్సరాల నుంచి టీవీ సీరియళ్ళు వస్తూ ఉన్నాయి మనకి. ఒకప్పుడు దూరదర్శన్ ఒకటే ఛానల్ ఉన్నప్పుడు దగ్గర నుంచి మనకి 1997 నుంచి 1997, 95 ఆ ప్రాంతం నుంచి కూడా తెలుగులో టీవీ సీరియల్స్ మొదలైనవి. శాటిలైట్ ఛానల్స్ మొదలైన దగ్గర నుంచి టీవీలో సీరియల్స్ మొదలైనవి. అప్పటి నుంచి తర్వాత మధ్యలో నుంచి ఒక ట్రెండ్ మారి ఆడవాళ్లను పూర్తి స్థాయి విలన్గా చూపించడం మొదలైంది. రకరకాల సీరియళ్లలో రకరకాల విధాలుగా ఆడవాళ్లను చాలా జుగుప్సాకరమైనటువంటి విధంలో విలన్లుగా చూపిస్తున్నారు. ఒక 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 టీవీ సీరియల్లో ఇద్దరు డాక్టర్లు ఉంటారు, ఇద్దరు క్లాస్మేట్స్. ఒక డాక్టర్ ఇంకొక ఆయన్ని ప్రేమించింది, ఇంకొక డాక్టర్ని ప్రేమించింది. కానీ ఆ డాక్టర్ ఇంకొక ఆమెని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. కానీ నేనే నిన్ను పెళ్లి చేసుకుంటా, నీ మీద నాకు ప్రేమ ఉందని చెప్పి దాదాపు ఒక 2-3 సంవత్సరాలు, 4 సంవత్సరాల పాటు ఆ సీరియల్ వస్తే 4 సంవత్సరాల పాటు ఆ లేడీ డాక్టరు అతని మీద కక్ష సాధించే విలన్గానే ఉండిపోయింది. రకరకాల వేషాలు మారుస్తుంది, రకరకాలుగా మారుస్తుంది, వాడి సంసారాన్ని పిప్పి పీల్చి చేసేదాకా విలన్గా అలా కొనసాగుతూనే ఉంటుంది. ఏ టీవీ సీరియల్ చూసినా ఏమున్నది గర్వకారణం? టీవీ సీరియల్ చరిత్ర మొత్తం నారీ పీడన సర్వస్వం అనేటట్టుగా ఉన్నది. మీరు ఏ టీవీ సీరియల్ అన్న పట్టుకోండి, దాదాపు 10 సంవత్సరాల 15 సంవత్సరాల దగ్గర నుంచి వస్తున్నటువంటి టీవీ సీరియల్ అన్నింటిలో కూడా ఆడవాళ్లను విలన్లుగా, క్రూరత్వంగా ఉండేవాళ్ళుగా చూపించడం. అట్లాగే ఆధునిక దుస్తులలో ప్యాంట్ షర్ట్లు వేసుకొని కానీ, లేకపోతే మిడ్డీలు వేసుకొని కానీ ఆధునిక దుస్తుల్లో ఉన్నటువంటి స్త్రీలను మాత్రము విలన్లుగా ఎక్కువగా చూపించడం అన్నది కూడా మనకి కనిపిస్తూ ఉన్నది. ఈ ట్రెండ్ ఎందుకోసం వచ్చింది? దీని గురించి ఒక ఆలోచన చేస్తే కొన్ని విషయాలు మనకి అవగాహనకు వస్తాయి. సమాజాన్ని అర్థం చేసుకునేటటువంటి క్రమంలో కొన్ని విషయాలు మనకు స్పష్టంగా తెలుస్తూ ఉంటాయి మనకి. అదేంటంటే వ్యాపార సూత్రం. వ్యాపార సూత్రంలో, వ్యాపార ప్రపంచంలో మార్కెటింగ్ అన్నది చాలా పెద్ద ప్రపంచం అన్నది. మార్కెటింగ్ లేకుండా ఏది ఉండదు. మనం ఒక సూపర్ మార్కెట్కో ఒక షాప్కో పోతే మనం అంతకు ముందు రోజున టీవీ సీరియల్స్లో లేకపోతే టీవీ ప్రకటనలో వచ్చేటటువంటి వస్తువు కాకుండా ఇంకేదైనా కనపడితే మనం దాన్ని కొనం. ఇది ఎక్కడిది నాకు తెలియనే తెలియదే అంటాం. ఒక టూత్పేస్ట్ కొనాలంటే మనకు ప్రతిరోజు అడ్వర్టైజ్మెంట్లో వచ్చే టూత్పేస్ట్ అక్కడ కనపడితే కొంటాం. ఈ అడ్వర్టైజ్మెంట్లో రాకుండా ఉన్నటువంటి టూత్పేస్ట్ అది ఎంత గొప్పదైనా మనకు తెలియదు, మేము కొనం. ఇది ఈ రోజున మార్కెటింగ్ ట్రెండ్. కొన్ని వందల వేల కోట్ల రూపాయలు గుడ్ will మీద ఖర్చు పెడతారు. వాళ్ళకు ఉన్నటువంటి గుడ్ will ఏంటంటే వాళ్ళ ప్రకటనలు. ప్రజలకు ఎంత బాగా తమ ఉత్పత్తి తెలిస్తే అది గుడ్ will కింద లెక్క.
అలాంటప్పుడు టీవీ సీరియల్స్ ద్వారా మార్కెటింగ్ ఎలా చేస్తారు? ముఖ్యంగా ఆడవాళ్లను విలన్లుగా పెట్టడం వల్ల మార్కెటింగ్ ఎలా చేస్తారు? ఆడవాళ్ళ విలన్గా ఉంటేనే ఆడవాళ్ళు చూస్తారా? ఏమిటి, ఎందుకు ఇలా చేస్తున్నారు అని చూస్తే పెట్టుబడిదారీ సమాజపు వికృత రూపాలలో ఇదొకటి. ఈ పెట్టుబడిదారీ సమాజం మనుషులను వాళ్ళ వ్యాపార వస్తువులుగా మార్చుకుంటుంది. అంటే వాళ్ళ వ్యాపారానికి అనుకూలంగా మనుషుల్ని, వ్యక్తులని, మగవాళ్ళని కానీ ఆడవాళ్ళని కానీ తయారు చేసేటటువంటి రహస్యం పెట్టుబడిదారీ సమాజంలో వ్యాపార సూత్రాల్లో ఒక సూత్రం. ఈ సూత్రానికి అనుకూలంగానే ఆడవాళ్లను విలన్గా చూపించేటటువంటి పరిస్థితి జరుగుతూ ఉన్నది. ఆడవాళ్ల దృష్టి ఎప్పుడు కూడా సీరియల్ మీద నుంచి పక్కకు పోకుండా చేయటం అనేది ఒక లక్ష్యం. ఇంకొకటి రెండు ఏంటంటే, మహిళామణులు సీరియల్లో కనిపించేటప్పుడు మరి వాళ్ళు ఏ పని చేస్తున్నా సరే ఇంటితో ఇట్లా ఖాళీ సమయంలో ఇంట్లో ఉన్నప్పుడు ఆడవాళ్ళు ఎట్లాంటి దుస్తులు ధరిస్తారు, ఆడవాళ్ళు వంట చేసేటప్పుడు ఎలాంటి చీరల్లో కనిపిస్తారు, ఇంటి దగ్గర పిల్లలతో మాట్లాడుకునేటప్పుడు ఎలా అంటే దుస్తుల్లో కనిపిస్తారు, పిల్లలను లాలించేటప్పుడు, వాళ్ళకి అన్నం పెట్టేటప్పుడు, లేకపోతే తల్లిదండ్రులతో ఎవరితోటో మాట్లాడేటప్పుడు ఆడవాళ్ళు ఎలా కనిపిస్తారు, ఏ దుస్తుల్లో ఉంటారు అని మన అందరికీ తెలుసు. ప్రతిరోజు మనం చూస్తూనే ఉన్నాం. కానీ టీవీ సీరియల్స్లో మాత్రం ఆడవాళ్ళు వంట చేసేటప్పుడు కానీ, భర్తతో మాట్లాడేటప్పుడు కానీ, తల్లిదండ్రులతో అత్తమామలతో మాట్లాడేటప్పుడు కానీ, పిల్లలకి అన్నం పెట్టేటప్పుడు కానీ, డైనింగ్ టేబుల్ దగ్గర కానీ చాలా హెవీ మేకప్లో కనిపిస్తూ ఉంటారు. నేను ఒక పర్టికులర్గా ఒక సీరియల్ను ఒక ఛానల్ను చెప్పడం లేదు. ఖరీదైన పట్టు చీరలో కనిపిస్తుంటారు, ఖరీదైన జ్యువెలరీలో కనిపిస్తారు, విపరీతమైన జ్యువెలరీలో కనిపిస్తారు. ఏ పెళ్లికో పెద్ద పెద్ద ఉత్సవాలకో పోతున్నప్పుడు ఎలా తయారవుతారో అలా తయారైనట్టుగా మనకు కనిపిస్తూ ఉంటారు. వంట అడ్వర్టైజ్మెంట్లో కూడా అలాగే కనిపిస్తూ ఉంటారు. వంటలు చేసేటప్పుడు ఒక వంట సీన్లో కూడా అలాగే కనిపిస్తూ ఉంటారు. దీని వెనుకున్నటువంటి రహస్యం ఏంటంటే, ఆ పట్టు చీరలకు, ఆ నగలకు వాళ్ళని చూపించి మహిళా మనుల్ని అట్రాక్ట్ చేసే పద్ధతుల్లో అదొక పద్ధతి. మామూలుగా ఇంట్లో ఉన్న వాళ్ళలాగా చూపిస్తే చూడాల్సిన అవసరం లేదు. ఫలానా ఫలానా సీరియల్లో ఫలానా దృశ్యంలో ఆమె ఎలా కనిపించింది, ఎలాంటి ప్రణాళికలు వేస్తున్నది, ఇవి ఈ రోజున మనకి కనిపించేటటువంటి ధోరణిలో ఇదొక ధోరణిగా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనకి సాధారణంగా ఇంకొక ధోరణి ఏంటంటే మనకు సాధారణంగా కనిపిస్తూ ఉన్నటువంటి వాటిల్లో ఈ క్యాపిటలిస్టిక్ పెట్టుబడిదారీ సమాజంలో మనకు కనిపించేది ఏంటంటే, టీఆర్పీ రేటింగ్ పెంచుకోవడానికి ఈ సీరియళ్ళు, ఆడవిలన్లు చాలా ఎక్కువగా వాళ్ళకి బాగా ఉపయోగపడుతున్నారు.
ప్రకటనలు కన్సూమరిజం పెరిగేటటువంటి ఈ క్రమంలోనే మనకు కనిపిస్తున్నారు. ఇంకొకటి ఫెమినిస్టిక్ విశ్లేషణ ద్వారా చేస్తున్నటువంటిది ఏంటంటే పితృస్వామ్య భావజాలాన్ని బాగా బలంగా ఇంకా గట్టిగా చేసేటటువంటి దృక్పథంలోనే కనిపిస్తుంది. ఆడవాళ్లే ఆడవాళ్ళకి శత్రువులుగా చూపించటం, ఆడవాళ్ల మీద ఆడవాళ్ళు పగ తీర్చు. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నటువంటి సీరియల్స్లో అక్క చెల్లెల మీద శత్రుత్వం చూపించటం, వదిన మరదల మీద శత్రుత్వం చూపించటం, ఒకళ్ళని ఒకళ్ళు అంతం చేయడానికి ఎదురు బెదురుగా నిలబడి సవాళ్ళు చేసుకోవటం, ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఈ మధ్య కొన్ని జోకులు వచ్చినాయి. ఏం జోకులు వచ్చినాయంటే, ఒక ఆడపిల్ల పెళ్లి చూపులకు పోతారు. మగవాళ్ళు అమ్మాయిల అబ్బాయి తరఫున వాళ్ళంతా కూడా అమ్మాయిలను ప్రశ్నలు వేస్తారు, అమ్మాయి తరఫున వాళ్ళని ప్రశ్నలు వేస్తారు. అన్నీ అయిపోయిన వాళ్ళు సమాధానం చెప్తారు, అంతా అయిపోయింది. ఈసారి అమ్మాయి తరఫు వాళ్ళు అబ్బాయి తరఫు వాళ్ళ ఆ అబ్బాయి తల్లిని అత్తని వాళ్ళందరినీ వాళ్ళకు ఒక ప్రశ్న అడుగుతారు. మీ ఇంట్లో టీవీ సీరియల్స్ చూసే అలవాటు ఉందా అని అడుగుతాడు. అవునండి చూస్తామండి, ఉదయం సాయంత్రం 6 గంటలకు మొదలు పెడితే 9ంటికి వార్తలు వచ్చిన దాకా అన్ని సీరియల్స్ చూస్తాము, మధ్యాహ్నం వచ్చే సీరియల్స్ అన్నీ మా అమ్మ చూస్తుంటుంది అని చెప్తుంది ఆమె. అయితే మా అమ్మాయిని మీ ఇంటికి ఇవ్వమండి, ఈ పెళ్లి సంబంధం మాకు అక్కర్లేదు, టీవీ సీరియల్స్ చూసే ఇంటికి నా కూతురుని పంపించి దాని గొంతు కోయలేనని అంటాడా తండ్రి. ఇది ఒక జోకులాగా వచ్చింది. కానీ నిజంగా అదే పరిస్థితి మనకు కనిపిస్తూ ఉన్నది. టీవీ సీరియల్స్ చూసి చెడిపోతున్నారని చెప్పి చెప్పడానికి చాలా ఉదాహరణలు మనకి బయటకు వచ్చినాయి. ఎట్ట కుట్రలు చేయాలా, కుతంత్రాలు చేయాలా, పాలల్లో విషం ఎట్లా కలపాలి, అన్నంలో విషం ఎట్లా కలపాలి, మొగుడికి కానీ ఇతరులకు కానీ, లేకపోతే ఒక మొగుడు ఉండగా ఇంకొక పెళ్లి చేయాలనుకోవటం కానీ, ఒక అమ్మాయికి పెళ్ళి అయింది, భర్త ఉంటాడు, ఆ పెళ్లి చెడగొట్టాలి, ఎలా చెడగొట్టాలి, చెడగొట్టాలంటే భార్యాభర్తల మధ్యలో విభేదాలు ఎలా సృష్టించాలి, సృష్టించి ఆ పెళ్లి చెడగొట్టి ఇంకొకటితో పెళ్లి ఎట్లా చేయాలి, ఈ పథకాలన్నీ కూడా ఒక స్త్రీ వేస్తుంది. ఇది ఒక సీరియల్. ఇంత ఘోరమైనటువంటి ఈ ట్రెండ్ ఎలా వస్తున్నది? కానీ అప్పుడప్పుడు కొన్ని సీరియల్స్లో ఈ మొనోటనస్ ట్రెండ్కి భిన్నంగా ఒక అత్తగారై ఉండి తల్లి కంటే ఎక్కువగా కోడల్ని ప్రేమించినటువంటి ఒక దృశ్యాన్ని కూడా ఒక సీరియల్లో చూపిస్తారు. అంటే ఏదో బ్యాలెన్స్ చేసినట్టుగా చెప్పడం అనమాట. ఇది ఈ విషయాలన్నీ కూడా చూస్తుంటే జెండర్ ఇన్ఈక్వాలిటీని పెంచేటటువంటి ప్రయత్నం కూడా చేస్తున్నారు ఈ టీవీ సీరియల్స్ ద్వారానే మనకు జరుగుతూ ఉన్నది. అట్లాగే రియాలిటీ షోల్లో కూడా చాలా ఘోరమైనటువంటి రియాలిటీ షోలు కూడా మనకి కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా స్త్రీలు వ్యాపార ప్రపంచంలో స్త్రీ అన్నది ఒక మార్కెటింగ్ సాధనంగా అన్నది ఎప్పటి నుంచో ఉపయోగపడుతూ ఉన్నది. టీవీలలో వచ్చేటటువంటి 99% అడ్వర్టైజ్మెంట్లలో సీరియల్స్లో వీళ్ళే కనిపిస్తూ ఉంటారు. 99% అడ్వర్టైజ్మెంట్లలో మహిళలు ప్రధానంగా ఉంటారు.
స్త్రీ అందాన్ని చూపించకుండా ఏ ప్రకటన కూడా రాని పరిస్థితి మనకు కనిపిస్తూ ఉన్నది. ఒక కాస్మెటిక్ వ్యాపారంలో కానీ, కార్ల వ్యాపారంలో కూడా కారుని ప్రమోట్ చేయడానికి పక్కన ఒక అర్ధనగ్నంగాను ఉపాధనగ్నంగాను ఉన్నటువంటి స్త్రీని పక్కన నిలబెట్టి కారు అమ్ముకునేటటువంటి దౌర్భాగ్య స్థితి మనకి ఇలాంటి మార్కెటింగ్ కనిపిస్తూ ఉంటుంది. ఒక మహిళా మేధావి ఇటీవలే ఒక ఆమె ఏమన్నారంటే, దుస్తులలో విషయంలో కానీ మార్కెటింగ్ విషయంలో కానీ ఆడవాళ్ళు, ఫెమినిస్టిక్ భావజాలం ఉన్నటువంటి ఆడవాళ్ళు కూడా, స్వతంత్రేచ్ఛ కలిగినటువంటి స్వాతంత్ర్య భావాలు ఉన్నటువంటి ఆడవాళ్ళు కూడా మార్కెటింగ్ ప్రపంచంలో బూర్జువా పెట్టుబడిదారీ సమాజపు వాళ్ళు వేసేటటువంటి రకరకాల ఎత్తుగడల్లో వాళ్ళు ఇమిడిపోతున్నారు. వాళ్ళు చెప్పేదానికన్నీ లొంగిపోతున్నారు, తమను తమను మార్కెటింగ్ సాధనంగా మలుచుకుంటున్నారని చెప్పి ఆమె ఒక మేధావి ఆమె అభిప్రాయపడింది. పెట్టుబడిదారీ వ్యవస్థలో సమిధలైపోతున్నారు. తెలిసిన వాళ్ళు, చదువుకున్న వాళ్ళు కూడా, స్త్రీ స్వేచ్ఛను కోరుకునేటటువంటి వాళ్ళు కూడా పెట్టుబడిదారీ ఈ వ్యవస్థలో వాళ్ళు ఇరుక్కుపోయి దాంట్లో నలిగిపోతున్నారని చెప్పి ఆ మేధావి ఇటీవల మనకు చెప్తూ ఉన్నది. ఈ ట్రెండ్లో భాగంగానే మనకు టీవీ సీరియళ్ళలో ఆడ విలన్లుగాను చూపించడం మనకి కనిపిస్తున్నది. మనకు ఎంతో గొప్ప సాహిత్యం ఉన్నది. ఎప్పుడో దూరదర్శన్ ఉన్నప్పుడు ఒక 1000 పడగల సీరియల్గా వచ్చింది. కొన్ని కథలు, అద్భుతమైనటువంటి కథలు సీరియల్స్గా వచ్చినాయి. కథాసాగర్ అని చెప్పి దూరదర్శన్ ఛానల్లో చాలా గొప్ప గొప్ప కథల్ని వాళ్ళు ఒక్కొక్క వారంలో ఒక కథ వస్తుంది, అట్లా ఎపిసోడ్స్గా తీసి చూపించారు. అట్లాగే ఎంతో విలువైనటువంటి సాహిత్యం మనకు ఉన్నది. నవలలు ఉన్నాయి, కథా సాహిత్యం ఉన్నది. రావిశాస్త్రి ఎంతోమంది, అట్లాగే కాళీపట్నం రామారావు, రావిశాస్త్రి, చాలా గొప్ప గొప్ప కథకులు మనకు తెలుగు సాహిత్యం నిండా ఉన్నారు. కర్ణాటకలో మాల్గుడి డేస్ చాలా గొప్ప సీరియల్ వచ్చింది. కర్ణాటకలో కొంత ఆరోగ్యకరమైనటువంటి వాతావరణం కన్నడ ఛానల్స్ కనిపిస్తుంది. అక్కడ కూడా ఆడపిల్లలు వీళ్ళంతా ఉన్నారు కూడా. కానీ మంచి సాహిత్యాన్ని వాళ్ళు ప్రజలకు అందించగలుగుతున్నారు. సాహిత్యాన్ని దృశ్య రూపానికి తీసుకురాగలుగుతున్నారు. టీవీ వాళ్ళు పెట్టుకున్నదే వ్యాపారం చేసుకోవటం. వ్యాపారం చేయొద్దని ఎవరు చెప్పరు, లాభాలు గడించొద్దని ఎవరు చెప్పరు. చాలా ఆరోగ్యకరమైనటువంటి వాతావరణంలో కూడా లాభాలు సంపాదించుకోవచ్చు అని చెప్పి సమాజంలో కొంతమంది హితవు చెబుతున్నారు. మీకు చాలా గొప్ప గొప్ప సీరియల్స్ తీయచ్చు, సాహిత్యాన్ని బేస్ చేసుకొని కూడా తీయచ్చు. కానీ దాన్ని ఇలా కాకుండా అలా కూడా స్త్రీని ఒక గొప్ప కోణంలో కూడా చూపించవచ్చు. అట్లాగే జాసూసీ కథలకు మనకు కొన్ని వచ్చినాయి. ఒక స్త్రీ డిటెక్టివ్గా ఉన్నటువంటి కథ కొన్ని వచ్చినాయి. కొన్ని అలాంటి మంచి సీరియల్స్ కూడా కొన్ని వచ్చినాయి. స్త్రీని చాలా గొప్పగా ఉదాత్తంగా చిత్రీకరించేటటువంటి సీరియల్స్ అక్కడక్కడ మనకి హిందీలో వచ్చినాయి, తెలుగులో కూడా ఎప్పుడో ఒక చోట వచ్చినాయి. కాబట్టి ఈ రోజున ప్రేక్షకులు ఏం కోరుకుంటున్నారంటే, మగళ్ళు ముఖ్యంగా పురుషులు ఈ ఆడవాళ్ళను చూసి కొంత ఏహ్యభావం కలుగుతూ ఉన్నది. టీవీ సీరియల్లో ఆడవిల్లలను చూసినప్పుడు ఒక ఏహ్యభావం కలిగేటట్టు అంటే ధోరణిలో సీరియల్స్ వస్తున్నాయి. వీటి పట్ల ప్రజలు వాళ్ళ అభిప్రాయాలను చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ ట్రెండ్ని మార్పించేటటువంటి పద్ధతి ప్రేక్షకుల దగ్గరే ఉన్నది. ప్రేక్షకులు ఇలాంటి వాటిని అనాదరణ గురి చేస్తే ఆటోమేటిక్గా సీరియల్స్లో ఉన్నటువంటి ట్రెండ్ మారుతుంది. ఇది మన చేతిలోనే ఉంది. కాబట్టి మహిళామణులు మీరు ఆలోచించాలి. మీరు చూసేటటువంటి సీరియల్స్లో మీ సాటి స్త్రీని ఇంత ఘోరంగా ఎలా చిత్రిస్తున్నారు అని మీరు ప్రశ్నించిన రోజున, పురుషులు మాత్రమే కాదు స్త్రీలు కూడా ప్రశ్నించిన రోజున ఈ ట్రెండ్ మారేటటువంటి అవకాశం ఉందని చెప్పి మనవి చేస్తున్నాను. మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతర బంధుమిత్రులకు షేర్ చేయండి. అంతేకాకుండా ఈ ఛానల్ PuliKannu channel subscribe చేసి పక్కనున్న బెల్ బటన్ నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేయగానే మీరు దాన్ని నోటిఫికేషన్ వచ్చి చూసేటటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఒకసారి మనం ఏంటంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్నటువంటి బెల్ బటన్ నొక్కండి. నమస్తే.